Kadapa Vartha ప్రేక్షకులకు నమస్కారం. చెత్త రాజకీయంపై మాధవి రెడ్డి ఫైర్. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండు నెలలు మాత్రమే అయింది. ప్రభుత్వానికి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కొంతమంది వైసీపీ నాయకులు చెత్త రాజకీయం చేస్తున్నారని కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీవ్రంగా మండిపడ్డారు. చెత్తను సేకరించవద్దని ఓ రాజకీయ నాయకుడు హుకుం జారీ చేసినట్లు తెలుస్తుంది. ఎందుకంటే మున్సిపల్ కార్పొరేటర్లు యాభై మంది ఉండగా అందులో నలభై తొమ్మిది మంది పైగా వైసీపీ వాళ్లే కార్పొరేటర్లుగా ఉంటున్నారు. వీరు కూడా ఎమ్మెల్యే చెత్తను సేకరించవద్దన్నారని, ఈ విషయాన్ని ప్రజలకు తెలుపుతున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. చెత్తను మీరు సేకరించకపోతే మీ ఇంటి వద్దకే తీసుకొచ్చి వేయమని చెప్తానని ఎమ్మెల్యే హెచ్చరించారు. మీరు చెత్త రాజకీయం చేస్తే మీ నాయకుడు ఏ గతి పట్టిందో మీకు అదే గతి పడుతుందని ఎమ్మెల్యే వైసీపీ నాయకులను తీవ్రంగా హెచ్చరించడం జరిగింది. అసాంఘిక కార్యకలాపాలపై, గంజాయి, రౌడీజంపై ఉక్కుపాదం మోపుతామని బల్లగుద్ది ఎమ్మెల్యే తెలిపారు. కడపపట్నంలో కొంతమంది గంజాయిని మాని ఇంజెక్షన్స్ తో మత్తుమందు ఎక్కించుకుంటున్నారని, ఈ అసాంఘిక కార్యకలాపాలపై వెనుక ఉండి నడిపిస్తున్న వారి మీద ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చెత్త మీద పన్ను వసూలు చేయము అనేది మన కూటమి వాగ్దానము, ప్రభుత్వం యొక్క వాగ్దానం ఎలక్షన్ ముందు. ఆ విధంగా ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఏ విధమైన జీవో ఇవ్వకున్నా కూడా ఎక్కడా కూడా చెత్తకు డబ్బులు కలెక్ట్ చేసుకోవట్లేదు ప్రజల సౌకర్యార్థము. కానీ ఈ మధ్య ఇరవై రోజుల నుంచి ఒక సమస్య మా దగ్గర మా దృష్టికి వచ్చింది. చెత్తను కొన్ని చోట్ల కలెక్ట్ చేయట్లేదు, వారానికి వస్తుందా, నాలుగు రోజులకు వస్తుందా అని దీని మీద రివ్యూ చేయడం జరిగింది. రివ్యూ చేస్తే తెలిసిన విషయం ఏంటంటే, ఈ కడప కార్పొరేషన్ కి సంబంధించిన మేయర్ గారు చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి అయ్యే ఖర్చులకు సంబంధించిన డబ్బు కార్పొరేషన్ ఇవ్వదు, మేమెందుకు ఇవ్వాలి అని చెప్పేసేసి సంబంధిత అధికారులను పిలిచి చెప్పడం జరిగింది. దానివల్ల దాదాపు ఇంతకుముందు చెత్త కలెక్ట్ చేసుకోవడానికి వచ్చిన వాహనాలను సగానికి సగం తగ్గిస్తూ దశల వారీగా ఆ వాహనాలను తగ్గించి కార్పొరేషన్ చెత్త కలెక్షన్ కి డబ్బులు ఇవ్వము అని చెప్పేసి ఆయన చెప్పింది. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీ ద్వారా ప్రజలకు ఈ విషయం చేరజే చేరవేస్తున్నాను. ఈ మేయరు ఈ మేయర్ సీట్లలో కూర్చుంది ఎందుకు? ఈయన వైసీపీకి సంబంధించిన పార్టీ కార్యక్రమాలు జరగని జరపడానికి కూర్చున్నాడా, లేకపోతే ప్రజలకు సేవ చేయడానికి కూర్చున్నాడా? ఈ మేయర్కి అసలు ఈ యొక్క ప్రభుత్వ విధానాలు జీవో మీద అవగాహన ఉందా? ఈ సందర్భంగా నేను మేయర్ గారికి తెలియజేసుకుంటున్నాను, ఒక జీవో ఉంది గవర్నమెంట్ తరపు నుంచి, ప్రతి ఒక్క కార్పొరేషన్ కి సంబంధించిన పారిశుద్ధ్యానికి సంబంధించిన ఖర్చులు ఆ కార్పొరేషనే భరించాలి అనేది ఒక జీవో.
వీళ్ళు ఏ విధమైన ఇలాంటివన్నీ పరిశీలించకుండా కార్పొరేషన్ సంబంధించిన అధికారులను తీసుకొచ్చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకతను క్రియేట్ చేయడానికి ఒక పక్కా ప్లాన్ ప్రకారము కార్పొరేషన్ లో చెత్త సమీకరణాలు చేయకుండా ఆపేయమని చెప్పి ఒక ఇన్ఫార్మల్ డైరెక్షన్ ఇవ్వడం జరిగిందంట. మేము ఈ రివ్యూలో చెప్తే అధికారులు మాకు చెప్పిన విషయము, దాదాపు నేను పిలిచిన రోజు కూడా ఇరవై వాహనాలను తగ్గించండి, అట్లా దశల వారీగా తగ్గించేసేసి కొత్త కడప నగరం చెత్తమయం చేయాలనుకుంటున్నారు. గూండాలము దాదాలము అనుకునే వాళ్ళందరూ రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని కూర్చొని సాయంత్రాలలో ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. మీ అందరికీ చిన్నపాటి విన్నపము, మీరు ఇట్లాంటి చేష్టలు మానుకొని మీ ఇళ్లలో మీ లివింగ్ రూమ్లలో కుర్చీలు వేసుకొని కూర్చోండి, మీ మీటింగ్లు మీ ఇళ్లలో పెట్టుకోండి, మీ కాంపౌండ్ వాళ్ళ లోపల పెట్టుకోండి. మీరు రోడ్ల మీదకి వచ్చి కుర్చీలు వేసుకొని ప్రజలను భయభ్రాంతులు చేసుకుంటూ ఆ యొక్క ఏరియాలో మిమ్మల్ని దాదాలు పెద్ద పోటుగాలు అనుకోవాలని మీరు ఫీల్ అవుతున్నారేమో, ఈపులు విమానం మూత మోస్తాయి. దీని మీద ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మీరు మీ పద్ధతులు మార్చుకుంటే సమాజంలో మర్యాదగా గౌరవంగా బతుకుతారు. రేపు మిమ్మల్ని వేసి పీకినప్పుడు మమ్మల్ని అనవసరంగా కొట్టారనుకుంటే I'm sorry, మీరు సంఘ వ్యతిరేకమైన చర్యలు తీసుకుంటున్నారు, చర్యలు చేస్తున్నారు, దాని మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అక్రమ లేఅవుట్ల మీద ప్రభుత్వము చాలా కఠినతరమైన వ్యవహార శైలితో ముందుకు పోతా ఉంది. ఈ కడప నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు మొదటి దశగా గుర్తించి వాటిలో నోటీస్ బోర్డులు పెట్టి అక్రమంగా చేసుకున్న వాటి మార్కింగులు చేస్తే ఈ యొక్క భూ కబ్జాదారులు ఆ మార్కింగులు తురిసేసి అక్రమ బోర్డులని పెట్టిన హెచ్చరికల్ని బోర్డులను తీసేసేస్తే మీరు తప్పించుకుంటామనుకుంటే మీ అవివేకము. రెండో పాయింట్ అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న మార్కింగ్లు కానీ బోర్డులని ముట్టుకుంటే రెండవసారి మీ మీద కేసులు పెట్టించుకో పెట్టించుకునేదానికి మీరే మాకు అవకాశం ఇచ్చినట్టు, అధికారులకు అవకాశం ఇచ్చినట్టు. కాబట్టి మీరు ఈ యొక్క భూ కబ్జాల్లోంచి కోర్టులకు పోయేసి కోర్టులో స్టేలు తెచ్చుకొని మీరేదో తప్పించుకుంటామనుకుంటే అది కూడా దాంట్లో కూడా మీరు ఏదైనా సఫలత సాధించలేరు. దీని మీద చాలా కఠినతరంగా వెళ్ళేసి ఎలా మీ చేతుల్లోంచి ప్రభుత్వం సంబంధించిన కాలువలు భూములు వెనక్కి తీసుకొని ప్రభుత్వానికి అప్పగించే పద్ధతిలో ప్రభుత్వం పనిచేస్తుంది, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అధికారి పనిచేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాంతో పాటు మినిస్టర్ నారాయణ గారు ఏ అక్రమ కట్టడం జరిగినా till from the date meeting జరిగింది పన్నెండవ తేదీ, పన్నెండవ తేదీ నుంచి ఏ అక్రమ కట్టడం జరిగినా కూడా వాటిని కూల్ చేయమని చెప్పారు. దీంట్లో ఏ విధమైన డిస్కషన్ లేదు, ఏ విధమైన వాళ్ళకి నోటీసులు ఇచ్చేది లేదు, కూల్చి పడేయడమే.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.